ఢిల్లీ తరహాలోనే ఏపీ రాజకీయాలలోనూ కాషాయ పార్టీ పావులు కదుపుతోందా? కమలంలో కొత్త ఉత్సాహం నింపబోతుందా? రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గానికి పార్టీ పగ్గాలు ఇవ్వబోతుందా? కొత్త స్కెచ్తో జగన్కి బీజేపీ చెక్ పెట్టబోతుందా? ఏపీలో బలపడేందుకు జగన్ సొంత ఇలాకా నుండే యుద్ధం మొదలు పెట్టబోతుందా? టీడీపీ జనసేనతో పొత్తు వేళ ఏపీలో బీజేపీ రచిస్తున్న ఆ సరికొత్త స్ట్రాటజీ ఏంటి? ఏపీ బీజేపీ పగ్గాలు అందుకోబోతున్న ఆ నేత ఎవరు? ప్రస్తుతం దేశవ్యాప్తంగా బీజేపీ గాలి బలంగా వీస్తోంది. ఎక్కడైనా సరే ఫార్ములా ఒకటే, పార్టీ బలపడాలి. ఇదే లక్ష్యంతో బీజేపీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు వ్యూహాలు రచిస్తోంది. తాజాగా ఢిల్లీలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేకు సీఎం పీఠం కట్టబెట్టడం ద్వారా పార్టీ కోసం పనిచేసే వారికే పెద్దపీట అని బీజేపీ అధిష్టానం సంకేతాలు పంపింది. అయితే ఇదే ఫార్ములాను ఏపీలోనూ అమలు చేసే ఛాన్స్ కనిపిస్తోంది. కొత్త వ్యక్తిని బీజేపీ చీఫ్గా నియమించాలని పార్టీ యోచిస్తున్నట్లుగా చెబుతున్నారు. దానికోసం అందరి అభిప్రాయాలను సేకరిస్తోంది. ఏపీ బీజేపీ చీఫ్ కోసం 6-7 నెలలుగా ఎడతెగని మంత్రాంగం చేస్తున్న అధిష్టానం ఈసారి కడప జిల్లాకు చెందిన బీజేపీ ముఖ్యనేత పేరుని పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. కాంట్రవర్సీలకు దూరంగా పార్టీ కోసం కష్టపడే సింగారెడ్డి రామచంద్రారెడ్డికి పార్టీ బాధ్యతలు అప్పగిస్తే రాష్ట్రంలో పార్టీకి ఊపు వస్తుందని అధిష్టానం ఆలోచనగా చెబుతున్నారు. సింగారెడ్డి రామచంద్రారెడ్డి పార్టీలో అందరికీ సుపరిచితుడు. మొదటి నుంచి పార్టీలో ఉన్న సింగారెడ్డి పార్టీ లైన్లో పనిచేస్తున్నారు. ఆయా సందర్భాలలో పార్టీ అవసరాలకు అనుగుణంగా పనిచేశారు. ఏ రాష్ట్రంలో ఎన్నిక జరిగినా పార్టీ ప్రచార కార్యక్రమాలలో పాల్గొనడం, కేంద్ర నాయకత్వం ఆదేశాలను పాటిస్తూ ముందుకు సాగుతూ విలక్షణ వ్యక్తిగా గుర్తింపు పొందారు. సింగారెడ్డికి ఉన్న నేపథ్యం ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ అభ్యర్థిత్వానికి 100కి 100% సరిపోతుందని ఆయన అభిమానులు అంటున్నారు. రాష్ట్ర రాజకీయాలలో సామాజిక సమీకరణాలను బీజేపీ ఫాలో అవుతూ వస్తోంది. విభజన అనంతరం ఏపీలో బలమైన సామాజిక వర్గమైన కాపు సామాజిక వర్గానికి చెందిన కన్నా లక్ష్మీనారాయణకి అవకాశం ఇచ్చారు. ఎన్నికలకి ముందు మరో బలమైన కమ్మ సామాజిక వర్గానికి చెందిన దగ్గుబాటి పురంధేశ్వరికి అవకాశం ఇచ్చి కూటమిగా అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏపీలో మరో బలమైన సామాజిక వర్గానికి చెందిన రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఓ అవకాశం ఇచ్చి చూడాలని అధిష్టానం భావిస్తుందట. ఈ నేపథ్యంలోనే ఆ సామాజిక వర్గానికి చెందిన కడప జిల్లాలో పట్టున్న నేత సింగారెడ్డి రామచంద్రారెడ్డి వైపు బీజేపీ పెద్దల చూపు పడింది. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గానికి పగ్గాలు అప్పగించింది బీజేపీ. ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలోకి వచ్చేసరికి రెడ్డి నేతకి పగ్గాలు ఇచ్చే ఛాన్సే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఫార్ములాతో వైసీపీని వెనక్కి నెట్టి ఏపీలో బలమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలని బీజేపీ ఎత్తుగడగా కనిపిస్తోంది. ఇలాంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఏపీలో బీజేపీ చీఫ్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వడం వల్ల పార్టీకి దేశవ్యాప్తంగా మైలేజ్ వస్తుందని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు.
దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాలలో రెడ్డి సామాజిక వర్గానికి భారీగా ఓటర్లు ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణలో దాదాపు ప్రతి నియోజకవర్గంలో రెడ్డి ఓటర్లు ప్రభావశక్తిగా ఉన్నారు. మహారాష్ట్రలో 3 వంతులలో 1 వంతు అంటే సుమారు 100 నియోజకవర్గాలలో రెడ్డి ఓటర్లు క్రియాశీలకం. తమిళనాడులోనూ దాదాపు 40% నియోజకవర్గాలలో రెడ్డి ఓటర్లు ఉన్నారు. ఛత్తీస్గఢ్, ఒడిశాలోనూ గణనీయమైన సంఖ్యలో రెడ్డి ఓటర్లు ఉన్నారు. 2 రాష్ట్రాలలో ఒక్కో చోట 18 నియోజకవర్గాలలో రెడ్డి ఓటర్లు గెలుపు ఓటములను ప్రభావితం చూపుతాయని గణాంకాలు చూస్తే అర్థమవుతుంది. స్థూలంగా చెప్పాలంటే 7 రాష్ట్రాలలో 609 అసెంబ్లీ నియోజకవర్గాలలో 108 జిల్లాలలో రెడ్డి సామాజిక వర్గం విస్తరించింది. దేశవ్యాప్తంగా సుమారు 80 నియోజకవర్గాలలో రెడ్డి ఓటర్లు గెలుపు ఓటములను డిసైడ్ చేస్తారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రైతు సమస్యలపైన పోరాటాలు చేసిన నేతగా సింగారెడ్డికి గుర్తింపు ఉంది. దాంతో కేంద్ర మంత్రిగా శ్రీనివాస వర్మ లాంటి సాధారణ కార్యకర్తను ఎంపిక చేసినట్లుగానే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడి విషయంలోనూ అదే స్ట్రాటజీని ఫాలో అవ్వాలని డిసైడ్ అయ్యారట. అందులో భాగంగానే సింగారెడ్డి రామచంద్రారెడ్డి పేరు ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అధికారికంగా పార్టీ నాయకత్వం ప్రకటన చేయడమే మిగిలి ఉందంటున్నారు. బీజేపీలో క్రియాశీలకంగా పనిచేసిన అనుభవం సింగారెడ్డి రామచంద్రారెడ్డికి ఉందంటున్నారు. కూటమి నేతలతో మంచి సంబంధాలు సింగారెడ్డికి కలిసి వచ్చే అంశాలుగా చెబుతున్నారు. పార్టీ విధానపరమైన అంశాలను క్షేత్రస్థాయిలో ప్రజలలోకి తీసుకువెళ్లడంలో బాగా పనిచేశారని అంటున్నారు. ఆర్థికంగా బలమైన వ్యక్తి కావడంతో సింగారెడ్డి రామచంద్రారెడ్డి పైన బీజేపీ అధిష్టానం సీరియస్ గానే ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. మరి సింగారెడ్డికి రాష్ట్ర పగ్గాలు దక్కుతాయా లేదా అన్నది చూడాలి.